Vishwakarma Varadhi. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై బోలో విశ్వకర్మ భగవాన్కి, విశ్వకర్మల ఐక్యత.
ప్రతి సంవత్సరం మనం విశ్వకర్మ యజ్ఞాన్ని చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. రోజు రోజుకి ఇంకా మనకు భక్తులు కూడా పెరుగుతుండ్రు. మనం చేసే విధానం కూడా చాలా గొప్పగా చేస్తున్నాము. దానికి అన్ని విధాల అందరూ సహకారం చేస్తుండ్రు. మరి అధ్యక్షులు అనే వాళ్ళు, ప్రధాన కార్యదర్శి అయిన కోశాధికారి అయిన వీళ్ళు ముగ్గురు ముఖ్యమైన వాళ్ళు. వీళ్ళు అవకతవకలు చేయొద్దు. ఎవరైనా ఏదైనా చెప్తారు, అక్కడ పొరపాటు చేయకూడదు. వీళ్ళు అందరికీ నచ్చే విధంగా రివ్యూ మీటింగ్స్ పెట్టుకుందాం. ఆ రివ్యూ మీటింగ్ లో ఏం చేస్తున్నాం అనేది కూడా బ్రోచర్ కూడా మీరు ముందు తయారు చేయండి. ఆ బ్రోచర్ కూడా అందరికి నచ్చే విధంగా ఉండాలి, కొందరికే నచ్చే విధంగా ఉండకూడదు. ఇవి ఆనవాయితీ మళ్ళీ ఇది ఒక రాంగ్ పోతుంది, ఇది ఒక మెసేజ్. ఇది నేను చేస్తే తప్పయిందా, వాళ్ళు చేసే తప్పయిందా, ఎవరో ఒకరు తప్పు చేస్తుండ్రు. మరి ఎవరైతే నిర్వాహకులు ముగ్గురు అయితే ఎవరైతే బాధ్యత తీసుకుంటారో ఏ తప్పులు జరిగినా వాళ్ళ మీదనే ఉంటది. కాబట్టి నూతన అధ్యక్షుల వారికి, ప్రధాన కార్యదర్శికి, కోశాధికారికి, మరి మొదటి ఉపాధ్యక్షులు అన్నదాన ప్రభు గారికి, మరి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవెల్ల మరి చల్లగా చూడాలని, మరి ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులే అనుకుందాం మనం. ఈ సంఘాల పేర్లు తీయకండి, గాయ భేదాలు తీయకండి. వచ్చినటువంటి విశ్వకర్మ భగవాన్ యొక్క భక్తులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ.
అందరికీ నమస్కారం. అధ్యక్షులు మన యాయనన్న కొడుకు రవి గారికి, అదే జనరల్ సెక్రటరీ భిక్షాపతి గారికి, కోశాధికారి తన పేరు మహేశ్వరాచార్య గారికి, మరి పెద్దలు లాల్కోట గారికి, మదన్ మోహన్ గారికి, కృష్ణమాచార్య గారికి, రాఘవాచార్య గారికి, తదితర అధిరథ మహారాజులు అందరికీ పేరు పేరున ఒక మంచి వాతావరణంలో మన పెద్దలు దాదాపు 43 సంవత్సరాల క్రితం ప్రపంచమంతా ప్రశాంతంగా వాతావరణంలో జీవించాలనే సంకల్పంతో మన మాననీయులు పెద్దలు గౌరవనీయులు మరి పెద్దలు ఎంతో మంది ములకాల శంకరయ్య గారి వారి ఆధీనంలో ఫస్ట్ చేయడం జరిగింది 81లో. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక మంచి ఇతర రాష్ట్రాలకి ఆదర్శంగా చేస్తున్నాం ఈ యజ్ఞ మహోత్సవాన్ని. ఇక ముందు కూడా రాబోయే తరాల వారికి ఆదర్శంగా అందరూ మన గవర్నరు బండారు దత్తాత్రేయ మెచ్చుకుంటుండు. అప్పుడు వేరే రాష్ట్రంలోకి వెళ్ళి కూడా వద్దురు కొంతమంది, తమిళనాడు, మన ఇక్కడ కర్ణాటక వెళ్ళి వచ్చి మన యజ్ఞాన్ని చూసి సంతోషపడుతున్నారు మన జాతి వాళ్ళు. ఆ విధంగా దీనికి ఆదర్శంగా భారతదేశంలో ఆదర్శంగా తీసుకురావడం అయింది. మన పెద్దలందరూ మన కొంతమంది కీర్తిశేషులు అయ్యారు. కానీ ఇదంతా ప్రపంచంలో ఉండే ప్రతి మానవులు సుఖశాంతులతో ప్రశాంతమైన జీవితం గడపాలనే ఆలోచనతో ఆ రోజు మన పెద్దలు ఏర్పాటు చేశారు. నేను మన గవర్నర్ గారికి పోతే దత్తాత్రేయ మెచ్చుకుంటుండు, అరే మీరు చేసేంత మంచిగా మీరు అలయబెల్ల బాగా చేసేసారు. నేనంటే లేలే మీ విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం నేను ఎన్నోసార్లు వచ్చాను, చాలా బాగా చేశారని మెచ్చుకుంటుంటే చాలా సంతోషం అనిపించింది. ఇది ఒక ఆదర్శంగా ఉన్నాం కాబట్టి ఇక ముందు కూడా మనం రాబోయే తరం వారికి మంచి కానుకగా మంచిగా చేసి ఇక ముందు కూడా ఎంత వీలైతే అంత మంచి చేద్దాం. ఎందుకంటే గవర్నమెంట్ కూడా సెప్టెంబర్ 17 నాడు అధికారికంగా ప్రకటించాలని మేము కొట్లాడితే అయ్యింది. గవర్నమెంట్ కూడా డబ్బులు కూడా ఇస్తున్నది. అన్ని విధాలు కూడా మనం అన్ని విధాలు ఆదుకుంటారు కాబట్టి మనం మంచిగా చేద్దాం, మంచిగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
నువ్వు మాట్లాడతా తొందరగా మాట్లాడు. ఒక నిమిషం, నువ్వు 5 నిమిషాలు తక్కువ చేయవు. ఒక నిమిషం మాట్లాడు.
ఈరోజు విశ్వకర్మ మహాయజ్ఞం గురించి నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి రవిచారి గారిని అధ్యక్షునిగా, ప్రధాన కార్యదర్శిగా భిక్షపచారి గారిని, కోశాధికారిగా మహేశ్వరంచారి గారిని వీళ్ళందరినీ ఎన్నుకోవడం జరిగింది. వీరి యొక్క కార్యక్రమము దిగ్విజయం కావాలని చెప్పేసి మనం అందరం వీళ్ళ వెనుకల ఉండి మనం అందరం దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీరికి ఎట్లాంటి అవసరం వచ్చినా, ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మన్మయ సంఘం తరఫున వీరికి సంపూర్ణ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
మా స్వర్ణకార సంఘ అధ్యక్షుడు రాఘవాచారి.
ఈరోజు బొగ్గులకుంట బాయ్స్ హాస్టల్లో మరి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి నూతన కమిటీ ఏర్పాటు చేయడం అయింది. మన రాష్ట్ర ఉప్పల్ బగాయతు చైర్మన్ అయినటువంటి మన లాల్కోట వెంకటాచార్య గారి అధ్యక్షతన నూతన కమిటీ అధ్యక్షులైనటువంటి మన బొడ్డుపల్లి రవిప్రసాద్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి భిక్షపతి గారు, కోశాధికారి మహేశ్వరం సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా మరి అందరికీ మరి భోజన వసతి చేసినటువంటి మన సుపదండి రామకృష్ణ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క విశ్వకర్మ యజ్ఞం అంటే ఒక విశ్వకర్మలే కాదు, ఇది రాష్ట్రంలో కాదు, దేశంలో, ప్రపంచంలో ప్రతి ఒక్క మానవుల సుఖ సంతోషాల కోసము ఈ యొక్క విశ్వకర్మ మహోత్సవం చేయబడుతుంది. కాబట్టి ఇది మనం విశ్వకర్మలు మనమే కాదు చేసుకోవడము, రాష్ట్రంలో ఉన్నట్టు ప్రతి కులాలకు మతాలకు అతీతంగా చేస్తాం. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనం మెసేజ్ పాస్ చేయాలి. ఈ నూతన కమిటీ కూడా నేను ఒకటి తెలియజేస్తున్నాను, మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాలతో పాటు ప్రతి పేపర్లలో ఈ వారం 10 రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ బ్రాహ్మణులు విశ్వకర్మ జయంతి బ్రహ్మాండంగా చేస్తారు. ఇది వాళ్ళ కోసం కాదు, వాళ్ళ సొంత కోసం కాదు, ప్రతి ఒక్క ప్రజలు ఇలా సుఖ సంతోషంగా ఉండాలని వాళ్ళు కోరుకొని చేస్తున్నాం. కాబట్టి బ్రహ్మ అంటే పరబ్రహ్మ, పరబ్రహ్మ అంటే ఈ సృష్టిలో విశ్వకర్మ మించిన దేవుడు లేడు, ఆయన తర్వాతనే సృష్టి ఉందనేది ఆ మెసేజ్ ప్రతి ఒక్కరు తెలిసే విధంగా చేయాలి. అప్పుడు మనకు గౌరవం పెరుగుతుంది. ఆ విధంగాతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీల రాజకీయ నాయకులకు, ముఖ్యంగా గుందారం గణేష్ గారు అన్నగారు ఏ విధంగా చెప్పిండో అది కంపల్సరీ పాటించాలి. ఎందుకంటే గవర్నర్కే కానీ, ముఖ్యమంత్రికే కానీ, మినిస్టర్లకే కానీ ప్రతి ఒక్కరికి మనం చేసే ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వం తెలిసే విధంగా ఉంటే మనం మీద మనకు కూడా గుర్తింపు ఉంటది. ప్రభుత్వానికి మనం ఒక రిప్రజెంటేషన్ మనం మన బాధ సాధనలు చేయడమే కాదు, ఇలాంటి మనం చేసే పుణ్య కార్యక్రమాలు కూడా రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు తెలిసే విధంగా మనం చేయాలి. అదే విధంగా మరి ప్రతి దాంట్లో అన్నగారు అన్నట్టు ప్రోటోకాల్ కూడా పాటించాలి. కంపల్సరీ ఎవరు ఫ్లెక్సీలు వేసుకున్నా ఏది వేసుకున్నా గానీ ఈ కమిటీ వాళ్ళను వాళ్ళ చిన్న చిన్న ఫోటోలు పెట్టినా వాళ్ళ కమిటీ సభ్యుల ఫోటోలు పెట్టిన తర్వాతనే వాళ్ళ వ్యక్తిగత ఫోటోలు పెట్టుకుని వేసుకోవాలని నేను గతంలో అప్పుడు అన్నగారు చేసినప్పుడు కూడా చాలా చర్చనీయాంశాలు వచ్చింది. మదనమోహన్ అన్న చేసినప్పుడు కూడా నేను అప్పటి నుంచి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ప్రోటోకాల్ ప్రకారంగా ఆ కమిటీ ఉన్న సభ్యుల ఫోటోలు వేసి వాళ్ళ ఫోటోలు వేసుకోవాలని నేను ఈ యొక్క కార్యక్రమంలో వచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు ప్రతి ఒక్కరికి అధ్యక్షుడు లాల్కోట వెంకటాచార్య గారు అన్నగారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నేను రైట్ నీవా
మాట్లాడు.
ఈ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం సెప్టెంబర్ 17 గురించి ఈరోజు విశ్వకర్మీయులు అందరూ కూడా ఈరోజు వచ్చి నూతన కమిటీని ఎన్నుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది గత 40 సంవత్సరాల నుండి శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము విశ్వకర్మ బాయ్స్ హాస్టల్ నుండి ఇక్కడ నుండి స్టార్ట్ అయింది. ఎంతో మంది ఇక్కడ ఉన్న ట్రస్ట్ వాళ్ళు ఎంతో సహకారంతో గతం నుండి 40 సంవత్సరాల నుండి సహాయ సహకారాలు అందించుకుంటూ దీన్ని ముందు సాగించుకుంటూ వెళ్తున్నారు. ఎప్పుడు కూడా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి మా పెద్దలు ఆయన ట్రస్ట్ వాళ్ళు అందరూ సహాయ సహకారాలు ఎప్పటికీ అందిస్తున్నారు, అందిస్తారు. అటువంటి పెద్ద మనుషులను దయచేసి మన విశ్వకర్మలు చిన్న చూపు చూసి చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దని వాళ్ళందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన వాళ్ళందరూ ఒకటే, ఒకరిని తిట్టినప్పుడు ఇంకొకరికి కూడా అది చెందుతుంది కాబట్టి దయచేసి ఎవరిని కూడా కించపరచకుండా కలిసిమెలిసి ఉండి అభివృద్ధికి పాటుపడాలనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Last మీరు చెప్పండి.
అయిపోయిందా?
లాస్ట్ మీరు.
శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం 2024 సంవత్సరానికి 17 సెప్టెంబర్లో జరపాల్సి ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ డేట్ను 22 సెప్టెంబర్గా మార్చడం జరిగింది. కనుక
నిమజ్జనం అనేది చెప్పాను, అనివార్య కారణాలు వినాయక నిమజ్జనం.
అనివార్య కారణాలంటే వినాయక చవితి, వినాయకుని నిమజ్జన కార్యక్రమం ఆ రోజు భారీ ఊరేగింపులు ఉంటాయి కనుక ఆ రోజు మనకు ఇబ్బంది అవుతుంది రావడానికి పోవడానికి. అందువల్ల 22 ఆదివారం పంచమి రోజు జరుపుటకు తీర్మానించినది. సరే, ఈ యజ్ఞ నిర్వహణ కొరకు కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు రవి ప్రశాంత్ గారు అధ్యక్షునిగా, పబ్బోజు భిక్షపతి గారు ప్రధాన కార్యదర్శిగా, తర్వాత మహేశ్వరం సూర్యప్రకాష్ గారు కోశాధికారిగా ఎన్నుకుంది. అంతకన్నా ముఖ్యంగా ఇంకోటి, ఈనాడు మనకు అన్నదాత, కాబోయే అన్నదాత 22 సెప్టెంబర్లో మంచి భోజనం మనకు అందించడానికి ముందుకు వచ్చినటువంటి
చొప్పదండి.
చొప్పదండి రామకృష్ణ గారికి వారి ప్రథమ ఉపాధ్యక్షుడిగా కూడా ఆయన నియమించడం జరిగింది. కనుక అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నేను ట్రస్ట్ సభ్యులకు నా విన్నపం ఒకటే, మీరందరూ కలిసికట్టుగా కూర్చొని weekly or fortnightly reviews, weekly అయితేనే బాగుంటుంది. ప్రతి వారం కూడా మీరు ఎక్కడనో ఎక్కడనో ఇంకో దగ్గరనో సమావేశమై మీ కార్యక్రమాలు అన్ని కూడా చర్చించుకొని ఏమేమి లోపాలు ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అనేది, తర్వాత పోయినసారి అధ్యక్షుని అడిగితే అక్కడ జరిగిన ఇబ్బందులు ఏమున్నాయి మీకు అనేది కూడా తెలుస్తుంది.
ఇక్కడనే పెట్టుకుందామన్న.
వాళ్ళని కన్సల్ట్ చేసి అలాంటి ఇబ్బందులు రాకుండా మీరు ఇబ్బంది పడవద్దు, వచ్చిన భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా మీరు చాకచక్యంగా చేస్తారని మాకు ఈసారి ప్రత్యేకంగా ఒక మంచి నమ్మకం ఉంది.
40 రోజులు టైం కూడా ఉంది.
చాలా టైం ఉంది. దానికి మనం నాచారంగుట్ట అన్నదాన సత్రం చైర్మన్ అయినటువంటి దుబా కిషన్ రావు గారు 10,116 ప్రథమంగా చందా రాశారు. మన రవిప్రశాంత్ అదృష్టవంతుడు, ఎందుకంటే కూర్చున్న కానీ పదవి ఎక్కకుండానే డబ్బులు వచ్చినాయి కనుక ఈసారి బాగా కుప్పలుగా పడాలని కోరుకుంటూ మీ అందరినీ సహకరించి మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటారు. నమస్తే. విశ్వకర్మ భగవానికి.
Vishwakarma Varadhi. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.